హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి ఏంటంటే సోమవారం రోజు రాళ్ళు ఉప్పుతో ఈ యొక్క ప్రక్రియ చేయండి. ఎందుకంటే మనకు సోమవారం వస్తాం కాబట్టి ఈ సోమవారం ఈ యొక్క సోమవారమే మీరు చేసే ప్రయత్నం చేయండి. అది ఏ సమయంలో చేయాలి, ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. దీన్ని చేసే దానివల్ల ఏమవుతుందంటే మీ యొక్క, ఎందుకంటే మనస్కారకుడు చంద్రుడు కాబట్టి చంద్రుని అనుగ్రహంతో పాటు చంద్రునికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవికి అనుగ్రహం కూడా మీ పైన స్థిరంగా మీ జీవితం అంతా ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే సోమవారం ఉదయం, అంటే మనకు సోమవారము ఎందుకంటే ఆ రోజుకు అధిపతి అన్నమాట. నక్షత్రం ఎవరు? ఆ రోజుకు అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రహోర అంటారన్నమాట. ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య, మధ్యాహ్నం ఒంటి గంటల నుంచి రెండు గంటల మధ్య, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య. అయితే మీకు నూటికి నూరు పర్సెంట్ రిజల్ట్ రావాలంటే మీరు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య మాత్రమే ఈ యొక్క పరిహారాన్ని మీరు చేసుకోవాలి. అందుకు మీకు ఏం కావాలంటే ఉప్పు కావాలి, రాళ్ళుప్పు. ఎందుకంటే రాళ్ళుప్పు అనేది మన శరీరంలో కానీ మన ఇంట్లో కానీ ఉండే నెగిటివ్ ఎనర్జీని అనేది కంపల్సరీగా తీసేస్తుంది. దానికి సోమవారం ఉదయం మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో రాళ్ళు ఉప్పు ఉండే ఉండే ఉప్పు తీసుకోండి, లేదు కొత్త ప్యాకెట్ కూడా కొనుక్కోండి, ఏం తొందర ఏం లేదు. మీ ఇంట్లో రాళ్ళు ఉప్పు ఉంటుంది కాబట్టి ఆ ఉప్పుని మీరు ఏం చేస్తారంటే సూర్యోదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య చంద్రహోర ఉంటుంది కాబట్టి మనకి ఆ సమయంలో మాత్రమే ఈ ప్రక్రియ చేయండి. ఎట్లా? ఉదయము తూర్పు తిరుక్కోవాలన్నమాట. మీ సింక్ ఎట్లుంటుందో అక్కడ ఆ మూలలో మీరు తూర్పు తిరుక్కోవాలి. అంటే తూర్పు అంటే ఈస్ట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ పెట్టుకునేసి మీ రెండు చేతుల నిండుగా మీ రెండు చేతుల నిండుగా మీరు ఉప్పుని తీసుకోవాలి. ఉప్పు మీ రెండు చేతుల నుండి తీసుకునేసి సంకల్పం చేసుకోవాలి. ఏం సంకల్పం చేయాలంటే నాలో నెగిటివ్స్ అన్నీ కూడా ఉప్పు తీసుకునేస్తూ ఉంది, ఇక్కడి నుంచి నాకు మంచి రోజులు వస్తున్నాయి అనే సంకల్పాన్ని మీరు చేసుకునేసి ఆ ఉప్పుని ఒక ఐదు నిమిషాలు అట్లే తూర్పు వైపు మీ ముఖాన్ని పెట్టి ఆ ఉప్పు మీ చేతిలో పట్టుకునేసి సంకల్పం చేయండి. నాలో ఉన్న ఆల్ నెగిటివ్స్ అన్ని కూడా వెళ్ళిపోయింది, నాకు ఆర్థిక సమస్యలు లేకుండా నేను ఆనందంగా ఉండాను అనే సంకల్పాన్ని మాత్రం మీరు చేసుకొని ఆ ఉప్పుని ఐదు నిమిషాలు అదే ప్రకారం ఉంచుకుంటూ మీరు ఏదైతే షింక్ ఉంటుంది కదా ఆ షింక్ దగ్గర వచ్చి మీరు ఆ ట్యాప్ ఓపెన్ చేసి ఆ నీళ్లు మీ ఉప్పు మీ చేతుల మీద ఉంటే ఉప్పు మీదుగా పోయే విధంగా మీరు ఆ యొక్క ఉప్పునంతా కూడా మీరు షింకులో వదిలేయండి. ఎప్పుడైతే ఈ ప్రక్రియ మీరు చేస్తారో మీలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనకు పనిచేస్తూ ఉంటాము అనేక, ఎందుకంటే అనేక శక్తులు మనం పైన దాడి చేస్తూ ఉంటాయి. అవి నెగిటివ్ రూపంలో మనము దాగి ఉంటుంది కాబట్టి ఆ నెగిటివ్స్ అంతా వెళ్ళిపోతుంది. కాబట్టి అనారోగ్య పరిస్థితి కూడా రాదు. ఇది మీరు బాగా గమనించండి. మన పరిహార విజ్ఞాన శాస్త్రంలో ఇది అత్యంత ప్రాముఖ్యమైనటువంటి పరిహారం. అందుకోసము మీరు ఈ సోమవారం రోజు ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ఈ యొక్క పరిహారం చేయండి.
అది అయిన తర్వాత మీరేం చేస్తారంటే ఒక గాజు బౌల్ తీసుకునేసి దాంతో సెవెంటీ పర్సెంట్ ఉప్పు వేసి ట్రాన్స్పరెంట్గా ఉండాలండి, ఎందుకంటే మనకు లోపల ఉండే ఉప్పు కనబడే విధంగా ఉండేటువంటి గాజు బౌల్ తీసుకునేసి అందులో సెవెంటీ పర్సెంట్ ఉప్పు పోసి అదే కిచెన్ రూమ్లో వాయుమూల ఉంటుంది మనకి, ఆ వాయుమూలలో దాన్ని ఉంచేయండి. పదిహేను రోజులకు ఒకసారి దాన్ని ఎత్తి చెట్టు మొదట్లో పోసేసి మళ్ళీ కొత్త ఉప్పు. ఈ విధంగా మీరు ఒక నెల రోజుల పాటు నెలకు రెండు మార్లు మీరు చేసినట్లయితే కంపల్సరీగా మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు ఆర్థిక అవకాశాలు కుప్పలు తెప్పలుగా వస్తాయి. ఎందుకంటే ఈ సోమవారం రోజు ప్రత్యేకంగా ఇది మీరు చేసినట్లయితే మీకు అన్ని రకాల కూడా ఆదాయ వనరులు మీ జీవితంలో ప్రవేశిస్తాయి. కాబట్టి ఈ యొక్క పరిహారం చేయండి. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.